భారీ బడ్జెట్తో రూపొందించిన కన్నప్ప సినిమా ఎలాంటి అంచనాలు లేకుండా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఎన్నో ట్రోలింగ్స్ ను దాటుకుని రిలీజ్ అయ్యింది. మహాశివుడిని పూజించే గిరిజన తెగలో పుట్టిన నాస్తికుడు తిన్నడు. తరతరాలుగా తన తెగ జనాలు అనుసరిస్తూ వస్తున్న సంప్రదాయాలను, ఆచారాలను, మూఢనమ్మకాలను ప్రశ్నిస్తూ ఉంటాడు తిన్నడు. అదే తెగకు చెందిన ఓ యువతి నెమలిని ప్రేమించి పెళ్లి చేసుకుంటాడు. పెళ్లి తర్వాత అతని ఆలోచన విధానంలో మార్పులు వస్తాయి. నాస్తికుడైన తిన్నడు పరమశివుడి మహాభక్తుడిగా ఎలా మారాడు? తిన్నడి మనసులో తేజోలింగాన్ని వెలిగించింది ఎవరు? వాయులింగం అంటే ఏంటి? దానికోసం ఎందుకని తెగల మధ్య పోరాటం జరుగుతోంది? తిన్నడు కన్నప్పగా ఎలా మారాడనేదే కన్నప్ప కథ. గిరిజన నాయకుడు తిన్నడు కన్నప్పగా ఎలా మారాడనే విషయం చాలా మందికి తెలిసే ఉంటుంది. తెలిసిన కథను ఆసక్తికరంగా తెరకెక్కించడంలోనే దర్శకుడి ప్రతిభ తెలుస్తుంది. ముఖేష్ కుమార్ సింగ్ ఈ పరీక్షలో పాస్ అయ్యాడు. అయితే తిన్నడి జీవితం, తెగలు, తెగల మధ్య జరిగే ఆధిపత్య పోరు వంటి సన్నివేశాలతో ఫస్ట్ హాఫ్ మొత్తం నిండి ఉంటుంది. ఈ కారణంగా ఫస్ట్ హాఫ్ చాలా స్లోగా సాగుతున్న ఫీల్ అయితే కనిపిస్తుంది. సెకండ్ హాఫ్ లోనే అసలు కథ మొదలవుతుంది. ప్రభాస్ ఎంట్రీ నుంచి సినిమాలో వేగం పెరుగుతుంది. రుద్రుడిగా ప్రభాస్ ఎంట్రీ సినిమాకే మెయిన్ హైలైట్. మహాశివరాత్రి ఎపిసోడ్స్ కూడా బాగా వచ్చాయి. కన్నప్ప సినిమాలో అసలైన సర్ప్రైజ్ మంచు విష్ణు నటన. టీజర్, ట్రైలర్లో కెమెరా షాట్స్ చూసి ట్రోల్స్ వచ్చాయి. కానీ మంచు విష్ణు కన్నప్పగా తన కెరియర్ బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. ముఖ్యంగా క్లైమాక్స్లో మంచు విష్ణు నటన ప్రేక్షకుల హృదయాలను కరిగిస్తుంది. ఇన్నాళ్ళు ట్రోల్స్ ఫేస్ చేసిన విష్ణు ఇకపై తన నటనకి ప్రశంసలు అందుకోవడం గ్యారంటీ. భక్తితో పాటు రక్తి కూడా అవసరమే. అందుకే భక్తి సినిమాల్లోనూ రక్తి కలిగించే రొమాంటిక్ సీన్స్ పెడతాడు దర్శకుడు రాఘవేంద్రరావు. ఇక్కడ ముఖేష్ కూడా అదే ఫాలో అయ్యాడు. అయితే కన్నప్ప మూవీలో లవ్ ట్రాక్ పెద్దగా ఆకట్టుకోలేకపోయింది. హీరోయిన్ ప్రీతి ముకుందన్ అందంగా ఉంది, అంతే అందంగా తెరపైన అందాలు ఆరబోసింది. సెకండ్ హాఫ్ లో వచ్చే భక్తి పాటలు, లిరిక్స్ సినిమాకి ప్రత్యేక ఆకర్షణ. డైలాగ్స్ విషయంలో ఇంకాస్త కేర్ తీసుకొని ఉంటే బాగుండేది. మోహన్ లాల్, మోహన్ బాబు వంటి సీనియర్ నటీనటులకు మంచి పాత్రలు దక్కాయి. శరత్ కుమార్ తిన్నడి తండ్రి పాత్రలో నటించారు. ఇక మహాశివుడిగా అక్షయ్ కుమార్, పార్వతీదేవిగా కాజల్ అగర్వాల్ తమ పాత్రల్లో ఇమిడిపోయారు. ఇక మహాశివుడిగా అక్షయ్ కుమార్, పార్వతీదేవిగా కాజల్ అగర్వాల్ తమ పాత్రల్లో ఇమిడిపోయారు. ఈ సినిమా విఎఫ్ఎక్స్ కోసం భారీగా ఖర్చు పెట్టింది చిత్ర యూనిట్. అయితే దట్టమైన అడవుల్లో తీయాల్సిన సినిమాని న్యూజిలాండ్లో తీయడం వల్ల ఏదో పార్కులో తీసిన ఫీల్ కలుగుతుంది. స్టీఫెన్ దేవాన్సీ మ్యూజిక్ ఆకట్టుకుంటుంది. భక్తిరస చిత్రాలను తెరకెక్కించడం చాలా కష్టమైన వేళ అన్నమయ్య ఇచ్చిన భక్తి భావాన్ని శ్రీరామదాసు ఇవ్వదు. శ్రీరామదాసు ఇచ్చిన ఫీల్ ఓం నమో వెంకటేశాయ ఇవ్వదు. ఈ మూడు చిత్రాల దర్శకుడు, సంగీత దర్శకుడు, ప్రధాన పాత్రధారి ఒక్కరే. కానీ తరాలు మారే కొద్దీ టేకింగ్, మేకింగ్తో పాటు ప్రేక్షకుల ఆలోచన విధానంలో కూడా మార్పులు వచ్చాయి. సినిమాని కాలక్షేపం కోసం కాకుండా తప్పులు వెతికి ట్రోల్ చేసేందుకు చూస్తున్న వారి సంఖ్య పెరుగుతూ పోతుంది. ఇలాంటి సమయంలో భక్తి కన్నప్ప కథను చెప్పాలనుకోవడం చాలా పెద్ద రిస్కే. అమ్మోరు సినిమాలో ఏ స్టార్ హీరో లేకపోయినా ప్రేక్షకులు థియేటర్స్ కు క్యూ కట్టారు. ఇప్పుడు కన్నప్ప వంటి మహాశివు భక్తుడి సినిమా తీసి జనాలను థియేటర్స్లకు రప్పించడం కోసం స్టార్ నటులను గెస్ట్ రోల్స్లో చూపించాల్సిన పరిస్థితి. ఆ స్టార్ల కోసం థియేటర్లకి వెళ్లిన అభిమానులకు మంచు విష్ణు తన పర్ఫార్మెన్స్తో ఫిదా చేసేస్తాడు. ఓవరాల్గా Kannappa Movie భక్తి భావం ఉన్న ప్రతి ఒక్కరిని మెప్పిస్తుంది. ఫస్ట్ హాఫ్ స్లోగా సాగిన సెకండ్ హాఫ్ ఆకట్టుకుంటుంది. ముఖ్యంగా Prabhas episodes climax, Manchu Vishnu career best performance Kannappa మూవీకి main highlights. Dialogues first half మీద ఇంకాస్త ఫోకస్ పెట్టి ఉంటే చరిత్రలో నిలిచిపోయే సినిమాగా ఇది ప్రేక్షకులు చెబుతున్నారు.